నమస్తే, DRB NEWS కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలంలో తహసీల్దార్ ఆఫీస్ దగ్గర వానరులు వాటి చేతివాటం చూపిస్తున్నాయి. ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చే అధికారులు, ప్రజలు దడుసుకుంటున్నారు. ఒక బైక్ను సైతం నాశనం చేస్తూ ప్రజలపైకి ఎగబడుతున్నాయి. ఎంఆర్ఓ ఆఫీస్లో ఎక్కడ చూసినా ఇవే కనిపిస్తున్నాయి. ప్రహరీ గోడ పైన, మామిడి చెట్ల పైన, బిల్డింగు పైన, గేట్ల ముందు ఎక్కడ చూసినా ఇవే ఉన్నాయి. ఎంఆర్ఓ ఆఫీస్కు వచ్చేవారు భయభ్రాంతులకు గురవుతున్నారు. వాటికి నివాసం లేకే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉంటున్నాయని, ఫారెస్ట్ అధికారులు చొరవ తీసుకొని వాటిని పట్టణము నుంచి అటవీ ప్రాంతంలోకి తరలించాలని పలువురు స్థానికులు కోరుకుంటున్నారు. ఎంఆర్ఓ ఆఫీస్లో మామిడి చెట్లు ఉన్నాయి. ఎండాకాలంలో కాయలు కాస్తే నాశనం చేస్తాయని మామిడికాయ ప్రియులు నిరుత్సాహంలో ఉన్నారు.
ఏం చేస్తుంది బ్రో? అన్న శ్రీకాంత్ అన్న.